పిఎస్ఆర్ గార్డెన్ లోని BRS పార్టీ రాష్ట్ర నాయకులు సాయి కుమార్, మండల నాయకుల ఆధ్వర్యంలో బుదేరా BRS పార్టీ నాయకులు అక్బర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర నాయకులు సాయి కుమార్ మాట్లాడుతూ అక్బర్ BRS పార్టీలో యాక్టివ్గా పాల్గొంటూ ప్రతి కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటారని ఆయన తెలిపారు. అక్బర్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఆర్థికంగా ఎన్నో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు కాలం సంతోషంగా జీవించాలని ఆయన మనస్ఫూర్తిగా అభినందించారు. అనంతరం శాల్వాతో ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు భాస్కర్, ఖమ్మంపల్లి గ్రామ ఉప సర్పంచ్ సుభాష్, మైనార్టీ నాయకులు డాక్టర్ సుల్తాన్, బోడశెట్టిపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడు దత్తు, సోషల్ మీడియా ప్రధాన కార్యదర్శి ఎండి అఫ్సర్, పెద్ద చల్మెడ అక్బర్, మునిపల్లి యువ నాయకుడు నవీన్, అల్లాపూర్ ఇబ్రాహీం, గొల్ల శేఖర్, BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలకు సంబంధించినటువంటి మండల మైనార్టీ నాయకుడు అక్బర్ గారి జన్మదినం ఈరోజు అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకమైన విషయం. వారు మున్ముందు కూడా BRS పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ, అదేవిధంగా బుదేరాలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వారు యువతను కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అనేక రకమైనటువంటి మోసాలను వివరిస్తూ అక్కడ పార్టీ జెండా ఎగరడానికి తన వంతు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ, ఈ జన్మదినానికి మన మండల మండల ఉపాధ్యక్షుడు బుదేరా వాస్తవ్యులైనటువంటి మా భాస్కర్ గాని, మా మండల మైనార్టీ నాయకుడు సుల్తాన్, మరియు అఫ్సర్ పెద్దపల్లి అఫ్సర్ ఇబ్రాహీం రహీం, మా నవీన్, మా గ్రామ ఉప సర్పంచ్ సుభాష్, మా సురేష్, మా రోషన్పల్లి గ్రామ అధ్యక్షుడు దత్తు, అందరూ కూడా మిగతా అందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై మా అక్బర్కు ధన్యవాదాలు, మా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా తరపున మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఇంకా ముందు కూడా పార్టీలో ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, మా తరపున ఎంత వీలైనంత వరకు మేమందరం కూడా వారికి సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పార్టీ మాజీ సర్పంచ్ మా సర్పంచ్.
వెనక ఇద్దరు నిలబడతారు వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ వెనక బ్యాక్ ఇద్దరు ముందుకు రండి.